ఏమి సంస్కృతి మనది, ఏమి సాంప్రదాయాలు మనవి, ఎంత చరిత్ర ఉన్నది మనకి, ఇవన్నీ తెలిసి మన ధర్మాన్ని కలుషితం చేయటానికి ఎవడో బయట నుండి కంకణం కట్టుకొని రావాల్సిన అవసరం లేదు అనని మన వాళ్ళు భలే నిరూపిస్తున్నారు. అలాగే మన దేశంలో ఈ పుణ్యభూమి మీద పుట్టిన వాళ్ళేమో ఒకలా ఉంటే, మన దేశం బయట ఉన్న వాళ్ళు మరోలా సనాతన ధర్మ ఆచరణలో పెట్టి చూపిస్తున్నారు. ఇది కదా సాంప్రదాయం అంటే, ఇది కదా మన దేశ చరిత్ర అంటే, వీళ్ళు కదా మన దేశ మహిళలు అంటే. ఇంకా పరాయి దేశం వాళ్ళు మన దేశ సంస్కృతిని, మన దేశ సాంప్రదాయాలను తూచా తప్పకుండా పాటిస్తుంటే, మన దేశ మహిళలు మాత్రం మన దేశానికి గండి కొడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఏది మన సాంప్రదాయం, ఏది మన సంస్కృతి, ఏది మన ట్రెడిషనల్ కల్చర్? ఇదేనా? ఇదేనా మనం మన పిల్లలకు నేర్పుతున్న భావి భారత భవిష్యత్తు గురించి తెలియజేస్తున్న చరిత్ర? ఇదేనా? ఇప్పటికైనా తెలుసుకోవాల్సింది పిల్లలు కాదు, తల్లిదండ్రులు. వాళ్ళే వీళ్ళ పట్ల శాపాలుగా మారి వీళ్లకు ఈ విధంగా వస్త్రధారణ వేసి మన దేశ చరిత్రను దిగజారుస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీరామ్. భరత్ మాతాకి జై.